చరిత్ర ప్రసిద్ధిగాంచిన వరంగల్ మహానగరంలో భూతల మణిద్వీపం విరజిల్లుతున్న శ్రీ భద్రకాళి దేవాలయంలో 15 రోజుల పాటు జరిగే శాకంబరి నవరాత్రి మహోత్సవాలు నేటి నుండి ప్రారంభం కానున్న నేపథ్యంలో ఆలయ పాలక మండలి ఈవో శేషు భారతి విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ అమ్మవారికి సహస్ర కళాభిషేకం జరుగుతుంది. అనంతరం నిత్యయాగం ప్రారంభం అవుతుందని, ఈ యాగాన్ని ఆదిమండల దేవతలు యాజనం అని అన్నారు. ఒక్కొక్క ఆదిదేవత ఉంటుందని, ఈ దేవతలను ఆరాధించడం వల్ల ప్రకృతి సమతుల్యతలు దెబ్బతినకుండా ఉండడమే కాక సమస్త మానవాళికి సుఖశాంతులతో పాటు సకల ఐశ్వర్య సర్వ సౌభాగ్య సిద్ధిని పొందుతారని ఆగమ శాస్త్రం చెబుతున్నాయి అన్నారు. ఈ 15 రోజులు చైర్మన్ డాక్టర్ శివ సుబ్రహ్మణ్యం, ధర్మకర్తలు తోనుపు నూరి వీరన్న, ఓరుగంటి పూర్ణచందర్, గాదె శ్రావణ్ కుమార్ రెడ్డి, మోత్కూరి మయూరి, ప్రధాన అర్చకులు శేషు, ముఖ్య అర్చకులు నరసింహ.
శ్రీ భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో భద్రమ్మ గుట్ట దగ్గర అమ్మవారి దేవస్థానంలో అతి వైభవంగా శ్రీ శాకంబరి నవరాత్రి మహోత్సవాలు 26/6/2025 నుండి 10/7/2025 వరకు మరి ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజున సహస్ర కలశాభిషేకంతో ప్రారంభం అవుతున్నాయి. అంటే రేపు 26వ తారీఖు అమ్మవారికి సహస్ర కలశములతో అభిషేకాన్ని చేయడం జరుగుతుంది. మన భక్తులందరి సమక్షంలో మన ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్, మన చైర్మన్ గారు, మన అర్చక స్వాములు, సిబ్బంది, ప్రతి ఒక్కరు, పత్రికా మిత్రులు, ప్రెస్ మిత్రులు అందరూ 1000 కలశాలతో అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ అభిషేకాన్ని కళ్ళతో చూస్తే చాలు, నిజంగా ఎవరికైనా ఏదైనా కోరిక ఉంటే కూడా కోరికలు నెరవేరుతాయి. మన భద్రకాళి అమ్మవారి అభిషేకం చూడటం అంటే ఎంతో ఇష్టంగా వేరే వేరే దూర ప్రదేశాల నుంచి కూడా వస్తుంటారు. కనుక ఈ యొక్క కలశాభిషేకంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అయితే 10వ తారీఖు మనకి ప్రత్యేకమైన విషయం ఏంటంటే గురు పౌర్ణమి రోజు, అదే ఆషాఢ పౌర్ణమి. ఆషాఢ పౌర్ణమి నాడు శాకంబరిగా భద్రకాళి అమ్మవారిని చక్కటిగా కూరగాయలతో, వివిధ రకాలైన కూరగాయలతో, పళ్లతో అమ్మవారిని అలంకరించి శాకంబరిగా ఆ తల్లిని మనం పూజించడం జరుగుతుంది. కనుక మరి ఎంతో మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమాన్ని చూడాలని ఎదురు చూస్తున్నారు. మరి ఈ యొక్క సహస్ర కలశాభిషేకం జరిపించే దాతలు శ్రీ బాసాని విశ్వప్రకాష్ గారు, శోభా దంపతులు హన్మకొండ వారు, సాయి వీక్షిత్, నిహంతి కావ్యత్, కంచనకుంట్ల సాంబశివరెడ్డి వినోద, కంచనకుంట్ల శ్రీధర్ రెడ్డి కీర్తి దంపతులు USA. అదేవిధంగా 26వ తారీఖు తిథి మండల దేవతా యజనము జరిపించు దాతలు కాకిరాల నరసింహారావు గారు, ఇందిరా దంపతులు, సంతోష్ శ్రీకాంత్ రిధిమా దంపతులు, పోతాని రాజేశ్వర్ ప్రసాద్ లలితాదేవి దంపతులు ఈ యొక్క దేవతా యజనము జరిపించే కార్యక్రమంలో పాల్గొంటారు. అదేవిధంగా భద్రకాళి అమ్మవారికి శాకంబరిగా అలంకారంలో వారు కూడా పాల్గొంటున్నారు, దాతలుగా పాల్గొంటున్నారు. అదేవిధంగా మరి ఆ రోజు లక్ష్మీ వెంకటేశ్వర సేవా సమితి వారు కూడా దాదాపు 10,000 మందితో ర్యాలీ తీయడం జరుగుతుంది. 9వ తారీఖే ర్యాలీ చేసి కూరగాయలన్నీ ఆ నైట్ సమర్పించి కూరగాయలు గుచ్చడం, మరి అర్చక స్వాములకి సహకరించడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమంలో రకరకాల పూజలు ఉన్నాయి. పూజల గురించి మా అయ్యగారు మాట్లాడతారు. అదేవిధంగా మొట్టమొదటిగా మా చైర్మన్ గారిని డాక్టర్ శివ సుబ్రహ్మణ్యం గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
కొన్ని దశాబ్దాలుగా భద్రకాళి ఆలయంలో ప్రతి నిత్యం జరిగే ఈ ఉత్సవాలలో ఒక ముఖ్యమైన ఉత్సవం ఈ శాకంబరి ఉత్సవం. మన దేశంలోనే భద్రకాళి అమ్మవారి దగ్గర చాలా వైభవంగా జరుగుతుందని ప్రసిద్ధి గాంచాము. దీనంతటికీ కారణమైన మన వరంగల్ భక్తులు, వరంగల్ భద్రకాళి అమ్మవారి భక్తులందరి ప్రోద్బలంతో అమ్మవారి కృప వల్ల ప్రతి సంవత్సరం చాలా చక్కగా నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం నూతన ధర్మకర్త మండలి గారు సభ్యులందరూ కూడా ఇంకొంచెం ఉత్సాహంతో పాల్గొని అదివరకుటి కంటే ఎక్కువ సౌకర్యాలతోటి, భక్తి శ్రద్ధలతోటి అమ్మవారికి సేవ చేయాలని సంకల్పంతో కార్యక్రమాలని చాలా చక్కగా నిర్వహించాలని ఏర్పాట్లు చేయుచున్నాము. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన వచ్చిన మా ధర్మకర్తల మండలికి శుభాభినందనలు తెలుపుతూ, వారందరూ కూడా మంచి అమ్మవారి భక్తులు, చాలా చక్కగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ఈ కార్యక్రమానికి గౌరవనీయులు మంత్రి గారు, ఎండోమెంట్స్ దేవాదాయ శాఖ మంత్రి గారు కొండా సురేఖ గారు వారు విచ్చేసి ఇందులో పాల్గొంటారు. మన గౌరవనీయులు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు వారు కూడా తప్పకుండా ఇందులో పాల్గొంటారు. వారందరి కృషితోటి ఈ సంవత్సరం చక్కగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు మా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ భారతి మేడం గారు రాత్రింబవళ్ళు కష్టపడి ఏర్పాట్లన్నీ కూడా చూస్తున్నారు. దీనికి భక్తులందరూ కూడా చక్కగా సంయమనమును పాటించుకుంటూ, ఎందుకంటే రష్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ట్రాఫిక్ సమస్యలు కూడా వస్తాయి కాబట్టి అందరూ కూడా కోఆపరేట్ చేయాలి. వాళ్ళ వెహికల్స్ పార్కింగ్ విషయంలో కానీ, క్యూ లైన్లు పాటించే విషయంలో కానీ, దర్శనం అప్పుడు తొక్కిసలాట లేకుండా కూడా భక్తులందరూ కూడా కోఆపరేట్ చేయాలి. ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. అక్కడ కూడా అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి సంయమనం పాటిస్తూ ఎవరికి ఇబ్బంది కాకుండా చూసుకోవాలి. మీడియా మిత్రులందరూ కూడా చాలా సహకరిస్తున్నారు. మన దేశంలో మన దేవాలయం ఇంత ప్రాచుర్యానికి కారణం మన మీడియా మిత్రులందరి సహకారమే అని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. మీడియా మిత్రులందరికీ కూడా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అన్ని మీడియాలు కూడా మీ అందరి సహాయ సహకారాలకు ట్రస్ట్ బోర్డు సభ్యులందరి తరఫున, దేవస్థానం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.